Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కథ అభి సిరి విత్ లవ్ part twenty five. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదామా? రూమ్ లో ఉన్న సిరిచందనకి అభిరామ్ ఎంత షాక్ ఇచ్చాడో బయట ఉన్న వాళ్ళకి అంతే షాక్ ఇచ్చాడు. ముఖ్యంగా పీటర్కి జాస్మిన్ సార్ ముద్దు పెట్టారా అంటే ఆయన జాస్మిన్ తో రిలేషన్లో ఉన్నారా? ఆయనకి పెళ్ళయిందిగా, మరి ఏంటిదదంతా అని తల పట్టుకొని కూర్చున్నాడు. సిరి చాలా డిస్టర్బ్ అయింది. అతడిచ్చిన కిస్ షాక్లో అలాగే నిద్రపోయింది. కొద్దిసేపు మైకం, అంతలో ఉలిక్కిపడి మేలుకుంది. అభి నన్ను కిస్ చేశాడు, అది కూడా బయటంతా వినేలా చెప్పి వెళ్ళాడు. ఓ నో, వాళ్ళంతా ఏమనుకుంటారు? చాలా ఎంబారిజంగా ఉంది. నిన్ను బాస్ కిస్ చేస్తే నువ్వు అడ్డు చెప్పలేదా? ఎందుకు? మాకు వినిపించేలా బాస్ చెప్పి వెళ్ళారు. ఆయన వైఫ్కి అన్యాయం చేస్తున్నావు అని నన్ను నిలదీస్తే, నన్ను చీప్గా చూస్తే, ఓహో అభి ఎందుకు ఇలా చేశావు? నాకు చాలా ఇబ్బందిగా ఉంది, నీ మీద చాలా కోపం వస్తుంది అని సీరియస్గా బయటకొచ్చింది. ఆమె అనుకున్నట్టు అందరికీ ఆ మాట వినపడలేదు. అభి కిస్ సంగతి ఇద్దరికే వినిపించింది. ఒకరు పీటర్, ఇంకొకరు ఆలియా. పీటర్ షాక్లో ఉన్న ఆలియాకి కొంత క్లారిటీ ఉంది. బట్ సీక్రెట్ ఎందుకు మెయింటైన్ చేస్తున్నారో తెలియడం లేదు. ఆ సీక్రెట్ తెలిస్తే చాలు, వాళ్ళని విడగొట్టే ప్రయత్నం చేస్తాను అని ఆలోచిస్తూ ఉంది. పీటర్ తన ప్రపోజల్ చెప్పాలా వద్దో అర్థం కానట్టు చూస్తున్నాడు. సిరికి మాత్రం ఆఫీస్లో ఉన్న అందరికీ ఆ ముద్దు విషయం తెలుసుంటుంది అనిపిస్తుంది. అందుకే చాలా ఇబ్బందిగా బయటకు వచ్చింది. ఆమె పీటర్ ఎదురుపడి ఓపిక పట్టలేక అడిగాడు, what is this Jasmine? ఎందుకు నీ క్యారెక్టర్ బ్యాడ్ చేసుకుంటున్నావు? బాస్కి పెళ్ళయింది తెలుసుగా. ఆయన నీకు ఫుడ్ తినిపించడం, నీ ఎంగిలి స్పూన్తో ఆయన తినడం విచిత్రంగా అనిపించింది అనుకుంటే ఇప్పుడు ఏకంగా సార్ నిన్ను కిస్ చేశాను అంటున్నారు, వైఫ్కి చెప్పొద్దు అంటున్నారు. ఏంటిదంతా? నిజంగా బాస్ నిన్ను కిస్ చేశారా అని అడిగాడు. ఇన్నేళ్లుగా ఈ కంపెనీలో వర్క్ చేస్తున్న ఎప్పుడూ సార్ క్యారెక్టర్ బ్యాడ్గా చూసింది లేదు. ఫస్ట్ టైం నాకు ఆయన మీద కోపం వస్తుంది. పెళ్ళై కూడా నీతో ఆయన ప్రవర్తన నచ్చలేదు. అంతేకాదు నువ్వు కూడా సరిగ్గా ప్రవర్తించడం లేదు. నేను నీ చెయ్యి పట్టుకుంటే సీరియస్ అయ్యావు. మరి బాస్ నిన్ను కిస్ చేస్తే ఎందుకు ఊరుకున్నావు?
ఆయన దగ్గర స్టేటస్, డబ్బు ఉందనా? డబ్బు కోసం ఏమైనా చేస్తావా? నేను నీ క్యారెక్టర్ అంత చీప్ అనుకోలేదు. ఇదంతా నిజం అనుకోవడం లేదు జాస్మిన్. ప్లీజ్ వద్దు, ఆయనకి దూరంగా ఉండు. నేను నిన్ను పెళ్లి చేసుకుంటా, చాలా బాగా చూసుకుంటా. ప్లీజ్ నన్ను అంగీకరించు అని ఆతృతగా ఆమె చెయ్యి పట్టుకున్నాడు. ఆ సీన్ ఆలియా చూసి నవ్వుకుంటూ, వావ్ అదిరింది, సూపర్. ఈ సిరిచందన ఏం చేస్తుందో చూడాలి. దానికి పెళ్ళయింది అంటుందా? హస్బెండ్ వేరెవరో కాదు అభి అని చెప్పేస్తుందా? అంటే సీక్రెట్ రివీల్ అవుతుందో ఏమో. ఆలోగా నేను చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి అని ముందుకొచ్చింది. సిరి పీటర్ చెయ్యి విదిలించి, what is this Peter? నువ్వు నన్ను గురించి ఇంత చీప్గా అనుకుంటున్నావా? రేయ్, నువ్వు నా ఫ్రెండువిరా. నువ్వు ఆడిన మాటలకి నిన్ను చాచి కొట్టాలని ఉన్నా కొట్టలేకపోతున్నా. Because you are my friend. అందుకే నిన్ను హర్ట్ చేయలేకపోయాను. కానీ నువ్వు నా క్యారెక్టర్ బ్యాడ్ చేశావు. కేవలం డబ్బు, స్టేటస్ కోసం బాస్తో ఎఫైర్ పెట్టుకుంటా అనుకున్నావా? ఛీ, ఇంత తప్పుగా అర్థం చేసుకుంటావనుకోలేదు. అయినా నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి? ఫ్రెండ్గా చూస్తూ మనసులో ఇలాంటి ఆలోచన పెట్టుకున్నావా? అందుకే నాతో చనువుగా ఉంటున్నావా? చీప్ మైండ్ నాది కాదు, నీది. నీలాంటి వాడిని ఫ్రెండ్ అను అని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది. ఇంకెప్పుడు నాతో మాట్లాడే ప్రయత్నం చేయకు అని సీరియస్ అయ్యి అక్కడి నుండి వెళ్ళిపోయే ప్రయత్నం చేసింది. పీటర్కి తను చేసిన తప్పు అర్థమైంది. తనని గుడ్ ఫ్రెండ్గా భావించిన జాస్మిన్ పై ఇష్టం పెంచుకోవడం, పెళ్లి ప్రపోజల్ తేవడం, బాస్తో చనువు అనడం చాలా తప్పు అని అర్థం చేసుకుని సిన్సియర్గా, జాస్మిన్ I'm sorry, పొరపాటు చేశాను. నువ్వు నన్ను ఒక మంచి స్నేహితుడిగా అనుకుంటుంటే నేను తప్పుగా అర్థం చేసుకుని నిన్ను బాధ పెట్టాను. I'm sorry. ఇంకెప్పుడు నీ పట్ల తప్పుగా ప్రవర్తించను. ప్లీజ్ నన్ను క్షమించు అని రిక్వెస్ట్ చేశాడు. సిరి కోపంగా ఏదో అనబోయింది. ఆలియా ఎంట్రీ ఇచ్చి, సారీ ఎందుకు చెప్తున్నావు పీటర్? నువ్వు చేసిన తప్పేంటి? ఈవిడ గారు పెళ్ళైన మగాణ్ణి బుట్టలో వేసుకుని ఆయన ఇంట్లోని తిష్ట వేయడం తప్పు కాదు. మన బాస్ని ఈమె అందచందాలను రెచ్చగొట్టి ఆఫీస్లోనే పడక గదిగా మార్చి శృంగార కార్యక్రమాలను కానివ్వడం తప్పు కాదు. అభిరామ్ సార్ వైఫ్ అమాయకత్వం ఆసరాగా తీసుకొని అభిరామ్ సార్ని కేవలం డబ్బు కోసం వలలో వేసుకుని వగలాడి ఏం చేసినా తప్పు కాదు. కానీ సిన్సియర్గా ఆమెను ఇష్టపడి పెళ్లి చేసుకుంటా అని ప్రపోజ్ చేయడం తప్పు. నిన్ను కొట్టాలి అనిపించింది ఈమెకు, కానీ కొట్టదు. ఎందుకు అంటే ఫ్రెండ్ అని పతివ్రత ఫోర్స్ కొడుతూ బిల్డప్ ఇస్తుంది.
కానీ నాకు మాత్రం ఈ క్యారెక్టర్ లెస్ ఫెలో చెంప పగలకొట్టాలని ఉంది. మా బాస్ని తప్పుదారి పట్టించి ఆయన క్యారెక్టర్ బ్యాడ్ చేసి బ్యాడ్ నేమ్ వచ్చేలా చేసిన ఈ వగలాడి చెంప పగల కొడతా, అప్పటికి కానీ ఇలాంటి వాళ్ళకి బుద్ధి రాదు అని తట్టుకోలేని మాటలనేసి పీటర్ అడ్డుకునేలోగా ఆలియా సిరి చెంప మీద కొట్టింది. అంతే, అక్కడ ఊహించని విధంగా ప్రమాదం ముంచుకొచ్చింది. ఆలియా కొట్టిన దానికంటే ఎక్కువ బాధ కలిగించాయి ఆమె మాటలు. సిరి తట్టుకోలేకపోయింది. పీటర్ కోపంగా, ఆలియా ఏంటిది, ఎందుకు ఓవర్ చేశావు? ఇది నీకు సంబంధం లేని విషయం. జాస్మిన్ని కొట్టే రైట్స్ నీకు ఎవరిచ్చారు అని ఆమె మీదికి కోపంగా వెళ్ళాడు పీటర్. ఆలియా ఏమాత్రం వెనకడుగు వేయకుండా, ఇలాంటి ఆడవాళ్లకు చెప్తే అర్థం కాదు పీటర్, కొడితేనే సిగ్గొస్తుంది. ఛీ, ఎలాంటి మనిషి, చూస్తుంటే అసహ్యం వేస్తుంది అని నోటికొచ్చిన మాటలు అంటూ ఉంటే సిరి తట్టుకోలేకపోయింది. ఇంకా క్షణం అక్కడ ఉండలేక చేతుల్లో మొహం దాచుకొని పరుగులు పెడుతూ బయటికి వెళ్ళిపోయింది. పీటర్ ఆమెను ఆపే ప్రయత్నం చేస్తున్నాడు. సిరి ఆగలేక చాలా అవమానం ఆమె తట్టుకోలేకపోయింది. అందుకే అక్కడ క్షణం కూడా ఉండలేకపోయింది. ఆమె వెళ్ళిపోతూ ఉంటే ఆలియా మనసులో నవ్వుకుంటూ, వావ్, అభిరామ్ వైఫ్ నా చేత ఇన్ని మాటలు పడి చెంపదెబ్బ తిని వెళ్ళింది, కానీ నిజం బయట పెట్టలేదు అంటే ఏదో గట్టి రీజన్ ఉంది. ఈ దెబ్బతో అది ఆఫీస్కి రావడం మానేస్తుంది. నాకు నచ్చని నువ్వు ఇక్కడికి రావడం నేను భరించలేను. ఈ ఆఫీస్ నా ఆధ్వర్యంలో ఉంటుంది. అభి కూడా నాకే సొంతం, నీకు దక్కనివ్వను. ఏదో ఒక డ్రామా ప్లే చేసి వశపరుచుకొని చూపిస్తా అని వ్యూహం పన్నింది. పీటర్ చాలా బాధపడ్డాడు. ఆలియా చేసిన పనికి అతడికి చాలా కోపం వచ్చింది. అందుకే ఆమె మీదకి ఆవేశంగా వెళ్తూ, నువ్వసలు ఆడదానివేనా? ఎందుకు నీకు జాస్మిన్ అంటే కోపం? అన్ని మాటలన్నావు, ఆమెను కొట్టావు, నీ అంతు చూస్తాను అని విరుచుకుపడ్డాడు. జాన్ ఆ గొడవ చూసి, ఏమైంది, ఏంటిది ఆఫీస్లో ఈజీ ఈజీ అంటూ వాళ్ళని అడ్డుకుంటూ ఉన్నాడు. పీటర్ అప్పటికే జాస్మిన్ మనసు బాధ పెట్టేలా మాట్లాడాను అని ఫీల్ అవుతుంటే ఆలియా ఆమెను కొట్టింది, అనరాని మాటలని బాధ పెట్టింది. తను బాధపడుతూ విషయం జాన్కి చెప్పాడు. అంతే, ఆయన కోపంగా, ఏంటిది ఆలియా నువ్వు చేసిన పని, ఆమెను కొట్టడమేంటి, అసలు నీకేంటి సమస్య? జాస్మిన్ మీద మొదటి నుండి నువ్వు గొడవకే దిగావు. ఈ విషయం సార్కి తెలిస్తే ఏమవుతుందో తెలుసా అని సీరియస్ అవుతూ ఉంటే ఆలియా ఏడుపందుకొని, జాన్ మీరు కూడా నన్నే అంటున్నారా?
ఈ అమ్మాయి కారణంగా నేనెంతో గౌరవించే అభిరామ్ సార్ స్టాఫ్ ముందు బ్యాడ్ అయ్యారు. పీటర్ అడిగాడు, నీకు బాస్తో ఎఫైర్ ఉందా అని. ఆయనకి పెళ్ళయింది, డబ్బు కోసం నువ్వు దిగజారకు, కావాలి అంటే నేను చూసుకుంటా అని. అందుకే నా కోపం వచ్చింది. ఆ అమ్మాయి మూలంగా బాస్ చెడ్డవాళ్ళు కాకూడదు అని కొట్టి తిట్టి పంపించాను. నా యజమాని బాగు కోసం తప్ప నాకేం స్వార్థం లేదు. ఇప్పుడు పీటర్ అన్న మాటే రేపు అంతా అంటారు. అందుకే మీరు ఆ అమ్మాయిని తిరిగి తీసుకొచ్చే ప్రయత్నం చేయకండి అంటూ అరిచి చెప్పింది. పీటర్ కంగారుగా గుండె పట్టుకొని, జాన్, నేను అలా మాట్లాడలేదు. తనకి ప్రపోజ్ చేసిన మాట నిజం. బాస్కి పెళ్ళయింది, దూరంగా ఉండు అన్నాను. ఇన్ని మాటలు నేను అనలేదు. ఆలియా అబద్ధం చెప్తుంది. ఈమె నోటికొచ్చిన మాటలని జాస్మిన్ని కొట్టింది అంటూ చెప్తుంటే అక్కడికి మీటింగ్ పూర్తి చేసుకుని వచ్చిన అభిరామ్, అర్జున్ ఆ మాటలు విన్నారు. అభి బిగుసుకుపోయి చూస్తున్నాడు. అర్జున్ కంగారుగా ఏం జరిగింది అని విషయం తెలుసుకున్నాడు. అంతే, పిడుగు పడ్డట్టయింది. ఆలియా సిరిని కొట్టింది అన్ని మాటలు అనింది. ఓ నో, సిరి బాధపడుతూ వెళ్ళిపోయింది, ఎక్కడికి వెళ్ళుంటుంది అని టెన్షన్గా అభి వైపు చూశాడు అర్జున్. అప్పటికే అభి బయటికి పరుగులు తీశాడు. అతడికి సిరి కనిపించలేదు. ఆమె స్కూటీ కూడా అక్కడే ఉంది. అతడి గుండె భయంగా కొట్టుకుంటూ ఉంది. సిరి, ఎక్కడికి వెళ్ళావు? I'm sorry, నేను చేసిన పొరపాటు నీకింత కష్టం తెచ్చిపెట్టింది అని ఆమెను వెతుకుతూ ఆందోళన పడుతూ ఆమెకు ఫోన్ చేస్తున్నాడు. సిరి ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఎక్కడికి వెళ్ళిందో తెలియలేదు. అభిరామ్ వద్దకు పరుగులు పెడుతూ వచ్చిన అర్జున్, దక్షకి ఫోన్ చేశాను, సిరి ఇంటికి రాలేదని చెప్పింది. అభి తను ఎక్కడికి వెళ్ళుంటుందో నాకు కంగారుగా ఉంది అంటుంటే అభి భయంగా అతడి వైపు చూశాడు. అంతలో జాన్, పీటర్ అక్కడికి వచ్చారు. పీటర్ జరిగింది క్లియర్గా చెప్పి క్షమాపణ చెప్తుంటే అభిరామ్ అతడి కాలర్ పట్టుకొని, రేయ్, నువ్వెవరిని తప్పుగా అన్నావో తెలుసా? ఎవరికి ప్రపోజ్ చేశావో అర్థమవుతుందా? ఆ ఆలియా తన మీద చేయి చేసుకుంది, అనరాని మాటలంది, క్షమించను. ఆమె నా ప్రాణం. తనకేమన్నా అయితే ముందు నీ చావు, దాని తర్వాత ఆలియా చస్తుంది. మీ ఇద్దరిని విడిచిపెట్టను అని పీటర్కి వార్నింగ్ ఇచ్చాడు. పీటర్ చాలా ఫీల్ అవుతూ సారీ సార్ అని వేడుకుంటూ ఉంటే అభిరామ్ అతన్ని విదిలించుకుని ముందుకు వెళ్ళిపోయాడు. జాన్ అర్థం కానట్టు చూస్తున్నాడు. అర్జున్ ఆ ఇరువురికి జాస్మిన్ ఎవరో అసలు కథ ఏమిటో తెలియజేశాడు. అంటే పీటర్ ఎంత తప్పు చేశాడో అర్థం చేసుకుని చాలా బాధపడ్డాడు. నన్ను గుడ్ ఫ్రెండ్గా భావించిన మిమ్మల్ని క్యారెక్టర్ లెస్గా నిలబెట్టాను, ఆలియా కొట్టేలా చేశాను, I'm sorry అని బాధపడుతూ ఆమె కోసం వెతకడం మొదలుపెట్టారు. జాన్కి ఇప్పుడు అంతా క్లియర్ అయింది. అంతా నలుదిక్కులుగా ఆమెను వెతకసాగారు.
అభిరామ్ భయంగా, సిరి I'm sorry, నన్ను క్షమించు, ప్లీజ్ కాల్ లిఫ్ట్ చేయి, నాకు భయంగా ఉంది అని మెసేజ్లు పెడుతున్నాడు. ఆపకుండా కాల్ చేస్తున్నాడు. ఆమె లిఫ్ట్ చేయడం లేదు. నిజానికి ఆమె ఫోన్ లిఫ్ట్ చేసే పరిస్థితి లేదు. ఆ ఫోన్ రోడ్ సైడ్ పడిపోయింది. అటుగా వెళ్లేవాళ్ళు ఆ ఫోన్ చూసి విషయం చెప్పారు. అభి ప్రమాదం ఊహించి వెంటనే ఆ ఏరియా చేరుకున్నాడు. సిరి ఆచూకీ లభ్యం కాలేదు. అర్జున్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఆమె సిచ్యువేషన్ చెప్పాడు. సిరి డిస్టర్బ్ గా ఉంది, ఏమైనా చేసుకునే ప్రయత్నం చేసిందేమో అని భయంగా అభి టెన్షన్ పడిపోతూ వెతుకుతున్నాడు. మరోవైపు దక్ష భీమ్ సహాయంతో అక్కడ అన్ని చోట్ల వెతుకుతూ ఉంది. ఆలియా మాత్రం ఏమాత్రం దిగులు లేకుండా ఇంటికి వెళ్ళిపోయింది. సిరికి ఏమన్నా జరిగితే ఆమె పరిస్థితి ఏమిటో ఊహించలేకపోయింది. సిరి ఆలియా మాటలు విని బాధగా బయటకొచ్చింది. ఆమెకు ఎటుపోవాలో అర్థం కాలేదు. మతిపోయినట్టుగా అనిపిస్తుంది. వెంటనే ఆఫీస్ కాంపౌండ్ దాటిపోవాలి అదొక్కటే ఆలోచించి బైక్ కూడా వదిలేసి పరుగులు పెడుతూ కొంత దూరం వెళ్ళి గట్టిగా ఏడుస్తూ నిల్చుంది. అంతలో అటుగా కొంతమంది రావడం కనిపించింది. వాళ్ళలో ఒకడు గతంలో సిరి బ్యాగ్ కాజేశాడు అని సిరి గమనించింది. ఆమెకు భయం వేసింది. చుట్టూ చూసింది. అంతా నిర్మానుష్యంగా ఉండేసరికి అక్కడి నుండి పక్కకు తప్పుకునే యోచనలో పరుగు తీసింది. అప్పుడే అభి ఆమెకు ఫోన్ చేస్తున్నాడు. సిరి అతడి ఫోన్ లిఫ్ట్ చేయాలి అనుకుంది. కానీ ఆమెను వెంట పడుతున్న గ్యాంగ్ దగ్గరగా రావడంతో భయంగా ముందుకు కదిలి తన్నుకొని కిందకు పడింది. ఆమెకు వట్టి నేల మీద నడవడం కష్టంగా ఉంది. అందుకే పడిపోయింది. మొబైల్ చెయ్యి జారి అక్కడ గడ్డి నేల మీద పడింది. ఆమె మొబైల్ మోగుతూనే ఉంది. సిరికి లిఫ్ట్ చేసే అవకాశం లేక కింద పడ్డ ఆమె భయంగా పైకి లేచి పరుగులు తీస్తూ ఉంది. సిరి అలా పరుగులు పెడుతూ ఉంటే ఆమెను వెంటాడుతున్న గ్యాంగ్ వేగం పెంచారు. ఆమెకు చాలా భయం వేసింది. ఒకవైపు ఆలియా చేస్తున్న అవమానం ఆమెను బాధ పెడుతుంటే ఈ గ్యాంగ్ వెంటపడి మరింత బాధ పెడుతున్నారు. ఆమెకు పరిగెత్తే ఓపిక నశించింది. ఆయాసంతో ఊపిరి అందడం లేదు. భయంతో గుండె మరింత వేగంగా కొట్టుకుంటూ ఉంది. అభి ఎక్కడున్నావు? నాకు భయం వేస్తుంది, ప్లీజ్ హెల్ప్ మీ అని తలుచుకుంటూ ఉంటే ఆమెను వెంటాడుతూ వచ్చిన గ్యాంగ్ ఆమెను చుట్టుముట్టారు.
ఒక ఎనిమిది మంది కుర్రాళ్ళు సిరిచందని రౌండప్ చేసి ఎటూ కదలనివ్వకుండా చూస్తూ ఉన్నారు. సిరి భయపడిపోతూ హెల్ప్ హెల్ప్ అంటూ ఆమె బ్యాగ్ గతంలో కాజేసిన వ్యక్తి దగ్గరగా వచ్చి గివ్ మీ your bag అన్నాడు. సిరి భయంతో మాట తడబడుతూ ఉంది. నా దగ్గర బ్యాగ్ లేదు అని చెప్పి చేతులు చూపించింది. ఆమె చేతులకు మెరుస్తూ కనిపిస్తున్న బంగారు గాజులు అతడి కంటపడ్డాయి. అతడు గట్టిగా నవ్వుతూ ఆ రెండు చేతులు గాజులు బలవంతంగా లాక్కున్నాడు. ఆ క్రమంలో సిరికి చాలా నొప్పి కలిగి గట్టిగా కేక పెట్టింది. అది చూసి అక్కడి వాళ్ళు శాడిజంగా నవ్వారు. సిరి చేతులు గీరుకొని చిమ్ముతుంటే ఆమె భయంగా అక్కడి నుండి పారిపోయే ప్రయత్నం చేసింది. అంతలో ఒకడు సిరి జట్టు సిరి జడ పట్టుకుని బలంగా లాగాడు. ఆమె నొప్పికి ఏడుస్తూ please leave me, please please అని విదిలించుకునే ప్రయత్నం చేస్తుంది. సిరి చేతి గాజులు తీసుకున్నవాడు వాటిని చూసుకుంటూ ఉంటే చేతిలో ఒక గాజు నేల జారింది. అతడు గమనించలేదు. సిరి బాగా డబ్బున్నదని ఆమె బ్యాగ్ కాజేసినప్పుడే అతడికి అర్థమైంది. ఇప్పుడు ఆమె చేతి గాజులు అతన్ని సంతోషపెట్టాయి. ఇంకా ఆమె ఒంటిపై గోల్డ్ ఉంటుందని ఆమె మీద దాడి చేస్తూ వేసుకున్న బ్లేజర్ బలవంతంగా లాగిపడేశాడు. ఆ క్షణం ఆమె ఎంత భయపడిందో బాధపడిందో చెప్పలేను. గట్టిగా అరిచి తనను తాను ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉంటే ఆ వ్యక్తులు రాక్షసంగా నవ్వుతూ ఉన్నారు. సిరి మీద చేస్తున్న వ్యక్తి ఇంకాస్త దగ్గరగా వస్తున్నాడు. ఇంకొక వ్యక్తి సిరి జుట్టు విడిచిపెట్టడం లేదు. అందుకే ఆమె ఎటూ కదలలేకపోతుంది. సిరి ఫుల్ హ్యాండ్ టీషర్ట్ వేసుకుని ఉంది. అది నెక్ వరకు కవర్ చేస్తూ ఆమె మెడలో ఆర్నమెంట్స్ కనిపించలేదు. అందుకే ఆ వ్యక్తి టీషర్ట్ కూడా రిమూవ్ చేయాలని ఆమె కాలర్ ప్లేస్ పట్టుకొని లాగాడు. సిరి నో అంటూ ప్రొటెక్ట్ గా పట్టుకుంది. అందుకే షర్ట్ చిరిగి అతని చేతికి క్లాత్ సగం వచ్చింది. పూర్తిగా రిమూవ్ అవ్వలేదు. కానీ ఆమె నెక్ ప్లేస్ ఎక్స్పోజ్ అవుతూ మెడలో మెరుస్తున్న తాలిబొట్టు కనిపించింది. అతడికి కావలసింది అదే కాబట్టి ఆమె డ్రెస్ తీసే ప్రయత్నం చేయకుండా ఆ తాళి తెంచే ప్రయత్నం చేస్తుంటే సిరి తనకి ఉన్న బలమంతా చూపించి ఆ తాళిని రక్షించుకొని కింద పడింది. అతడి ప్రయత్నం ఫలించలేదు. వాళ్ళలో ఒకడికి బంగారం కంటే అందంగా మెరుస్తున్న సిరి అందాలు ఆకర్షించాయి. అంతే, గోల్డ్ మీద కాకుండా ఆమె మీద దాడి చేస్తూ వేసుకున్న లాంగ్ స్కర్ట్ మీద అడుగు వేశాడు. ఆమె పారిపోయే ప్రయత్నం చేసింది. ఆ క్రమంలో స్కర్ట్ చిరిగి ఆమె లోదుస్తులు కనిపిస్తున్నాయి. అంతే, ఆమె గోల్డ్ మీద కాకుండా అంతా ఆమె మీద అటాక్ చేయాలి అని ఆమెను పట్టుకొని ఆ పక్కనే ఉన్న పొదల్లోకి లాక్కుపోవాలని చూశారు.
సిరి భయంగా అభి అని కేకలు వేస్తూ వాళ్ళని విడిపించుకొని అతి కష్టంగా కింద ఉన్న ఆమె లేచి నిల్చుంది. ఆమె వేసుకున్న బట్టలు సగం వరకు ఆమె శరీరాన్ని కవర్ చేయడం లేదు. చాలా ఇబ్బందిగా బాధగా ఉన్నా అక్కడి నుండి పారిపోకపోతే తన మాన ప్రాణాలు పోతాయని ధైర్యం చేసుకొని అక్కడి నుండి పరుగులు పెట్టింది. ఉట్టి నేల మీద నడవడం సిరికి అలవాటు లేదు. చాలా కష్టంగా ఉంటుంది. కానీ ఆమె ముళ్ళు ఉన్న రాళ్లున్నా ఆ దారి మీదే ఆగకుండా పరుగులు పెడుతూ ఉంది. ఎలాగైనా ఆ దుర్మార్గుల్ని తప్పించుకొని తన భర్తను చేరుకోవాలన్నది ఆమె ప్రయత్నం. తమ నుండి తప్పించుకుంటున్న అమ్మాయిని ఎలా అయినా పట్టుకోవాలని వెంబడిస్తూ ఉన్నారు ఆ గ్యాంగ్. అభిరామ్కి కాళ్ళు చేతులు ఆడడం లేదు. ఏదో భయం, అలజడి కలుగుతుంది. సిరి ఎటు వెళ్ళిందో, ఎందుకు ఫోన్ కింద పడి పడి ఉందో, ఏదో జరిగిందని ఫోన్ దొరికిన ప్రదేశాన్ని పరిశీలిస్తూ, సిరి ఎక్కడున్నావు, please come back Siri, please ఎక్కడున్నావు చెప్పు అంటూ ఆందోళనగా వెతకసాగాడు. ఆమె జాడ తెలియడం లేదు అతడికి. భయంగా భయం ఎంతగా కలిగిందంటే ఆమెకి ఏదో ప్రమాదం జరిగింది అనిపిస్తుంది. అతడికి ఏడుపొస్తుంది. ఆ చీకటి ప్రదేశంలో ఏమన్నా అయితే నో, సిరి ఎక్కడున్నావు అని కొంత దూరం పరుగులు తీస్తూ నేల మీద ఏదో మెరుస్తూ ఉండేది చూశాడు. అది సిరి చేతిగాజు అంతే. దాన్ని చేత పుచ్చుకొని చూడబోతే ఆ గాజుకి అంటూ ఉంది. అతడి గుండె ఆగినట్టయింది. ఓ గాడ్, ఏంటిది? సిరి చేతిగాజు ఇక్కడ పడి ఉంది ఏమిటి అంటే ఏదో జరిగింది అని వెంటనే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి అతడు వాళ్ళు వచ్చేలోగా అక్కడంతా పరిశీలిస్తూ పరుగులు తీస్తూ ఉన్నాడు. కొద్ది దూరంలో అతడికి ఓ స్వరం వినిపించింది, అభి హెల్ప్ మీ అని. అంతే, అతడికి అర్థమైంది సిరి ప్రమాదంలో ఉంది అని. ఆ స్వరం వినిపించిన వైపు తుఫాన్లా దూసుకు వెళ్ళాడు. అక్కడ చూడబోతే సిరి కొందరు వ్యక్తులను విడిపించుకొని పరుగులు తీస్తూ కనిపించింది. ఆ వ్యక్తులు ఆమెను వెంటాడుతూ ఉన్నారు అంతే. అభి వాళ్ళ మధ్యకు మెరుపులా వచ్చాడు. సిరి ముందుకు వెళ్ళిపోయింది. ఆ వ్యక్తులకు అభి అడ్డం పడి వెనక ముందు చూడకుండా చావగొట్టి పారేస్తున్నాడు. అతడి దాడికి వాళ్ళు ఎదురు దాడి చేస్తున్నా అభి అడ్డుకుంటూ వాళ్ళని ఏకా ఏకీలు కాకీలు విరిచేసి నేల మీదకి విసిరి పడేశాడు. అంతా నిశ్చత్తులుగా నేల మీద పడి మూలుగుతూ ఉంటే అక్కడికి పోలీస్ సిబ్బంది వచ్చారు. ఆ గ్యాంగ్ని అదుపులోకి తీసుకున్నారు. అభిరామ్ సిరి వెళ్లిన వైపు పరుగులు పెడుతూ సిరి సిరి అంటూ పిలుస్తూనే ఉన్నాడు. ఆమె ఎక్కడా కనిపించలేదు.
ఆమె అతడికి పిచ్చి పట్టేలా ఉంది. పిచ్చి కోపంగా జుట్టు పట్టుకుని బాధగా అరుస్తూ, సిరి ఎక్కడున్నావు, నాకు భయంగా ఉంది, ప్లీజ్ కనిపించు అని అరిచాడు. ఆమె ఆ గ్యాంగ్ నుండి తప్పించుకునే ప్రయత్నంలో ఓ పెద ఓ పొదల మాటును దాగుని ఉంది. ఆమెకు అభిరామ్ పిలుపు వినిపించింది. అంతే, ప్రాణం వచ్చినట్టు అనిపించి అభి అంటూ బయటకొచ్చి వెనక్కి పరుగు తీసింది. అభిరామ్ ఆమె పిలుపు విని అటుగా పరుగు తీశాడు. అతడికి పరుగులు పెడుతూ వస్తున్న సిరిచందన కనిపించింది. అంతే, అతడి పరుగులో వేగం పెంచి అమాంతం ఆమెను అతడి కౌగిల్లో చుట్టేసి భయంగా పొదివి పట్టుకున్నాడు. సిరి అతన్ని వణికిపోతున్న గువ్వ పిల్లలాగా చుట్టి పట్టుకొని గట్టిగా ఏడుస్తూ, అభి నాకు భయం వేస్తుంది, ప్లీజ్ నన్ను విడిచి వెళ్ళకు, చాలా నొప్పిగా ఉంది, ప్లీజ్ ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేస్తుంటే అభిరామ్ మనసు ఎంత బాధపడి ఉండాలి. అతను తట్టుకోలేకపోయాడు. సిరి అంటూ ఇంకాస్త గట్టిగా చుట్టు పట్టుకొని ఆ చీకటి నుండి వెలుతురు వైపు తీసుకువస్తూ, నీకేం కాదు, భయపడకు, నేనున్నాను, ప్లీజ్ రా, ఇలా చూడు, నీ అభి ఇక్కడే ఉన్నాడు, నిన్ను ఇంకెవ్వరూ ఏమీ చేయలేరు అని ధైర్యం చెప్తూ ఉంటే సిరి అతడి వైపు చూసింది. అభి ఎర్రబడ్డ కళ్ళతో ఆమెను చూస్తున్నాడు. సిరి గట్టిగా ఏడుస్తూ, అభి నాకు చాలా భయం వేసింది, చనిపోతాను అనుకున్నాను, వాళ్ళు నన్ను చెయ్యాలి అని చూశారు, నా తాళి లాక్కోవాలి అనుకున్నారు, నేను నా తాళిని కాపాడుకున్నాను అంటూ ఆమెకు కలిగిన బాధ భయం అతడికి చెప్పుకుంటూ ఉంటే ఆమె బట్టల పరిస్థితి, ఆమెను తగిలిన గాయాలు అభిరామ్ కంటపడ్డాయి. సిరి ఎద సంపద అతడికి కనిపిస్తుంది. మోకాలి పై వరకు చిరిగిన స్కర్ట్ కారణంగా ఆమె ఇన్నర్ వరకు అతడికి కనిపిస్తుంది. అభిరామ్కి ఎంత కోపం వచ్చిందంటే కొట్టి పడేసిన వాళ్ళని చంపేయాలన్నంత ఆవేశం పెరిగిపోయింది. వాళ్ళని అనుకుంటూ అటుగా పోలీస్ సిబ్బంది రావడం గమనించి అతడు వేసుకున్న కోట్ తీసి ముందుగా ఆమెకు వేసి ప్రొటెక్ట్ చేసుకుంటూ అతడి చేతులతో కవచంలో చుట్టి చుట్టి పట్టుకుని ప్రేమగా లాలిస్తూ ధైర్యం చెప్తూ ఉన్నాడు. నీకేం కాదు, నేనున్నాగా, వాళ్ళెవ్వరూ నీ జోలికి రారు, రాలేరు, భయపడకు అని చెప్పి ఏదో అంటుండగా సిరి స్పృహ స్పృహ లేకుండా పడిపోయింది. అంతే, అభి గుండె ఆగిపోయింది. సిరి అని గట్టిగా పిలిచాడు. ఆమె నుండి బదులు రాలేదు. అక్కడికి అంబులెన్స్ వచ్చింది. వెంటనే ఆమెనికి హాస్పిటల్లో చేర్చారు. అభిరామ్ చేతులు వణుకుతున్నాయి. సిరి పాదాలు చిమ్ముతూ ఉండేది చూసి ఆమెను ట్రీట్మెంట్ నిమిత్తం థియేటర్లోకి తీసుకువెళ్లారు. అభిరామ్ మతిపోయినట్టు చూస్తూ ఉండిపోయాడు. అక్కడికి అర్జున్, దీక్ష భీమ్ వచ్చారు. అభి అర్జున్ని పట్టుకుని చాలా బాధపడుతూ విషయం చెప్పాడు. అర్జున్కి అర్థమైంది, చాలా పెద్ద మిస్టేక్ జరిగింది. సిరి ఒంటరిగా వెళ్లి ప్రమాదంలో పడింది. బట్ అదృష్టం ప్రమాదం తప్పింది. లేదు అంటే ఆ ఊహ కూడా అక్కడ ఎవరు ఊహించలేకపోయారు. అభి సిరి పడ్డ అవస్థ తట్టుకోలేకపోయాడు. చిన్న పిల్లాడిలా ఏడుస్తూ, నా సిరి ఆ రాస్కెల్ బారి నుండి తప్పించుకునేందుకు ఎంత కష్టపడిందో చూశాను. తని కాళ్ళు చిమ్ముతుంటే నా రక్తం మరిగిపోయింది. సిరి చేతిగాజులు లాక్కున్నారు. ఆ సమయంలో గీరుకుపోయి చేతులకి గాయమయ్యాయిరా. సిరి బట్టల పరిస్థితి చూస్తే నా గుండె ఆగిపోయింది. నేను ఏమాత్రం ఆలస్యం చేసినా సిరి ప్రాణాలతో నాకు దక్కేది కాదురా. నేల మీద నడవడానికి అవస్థపడే సుకుమారి నా భార్య. అలాంటిది ఆ ముళ్ళదారిలో తన మాన ప్రాణాలు కాపాడుకుంటూ వచ్చింది. అంతటి కష్టంలో కూడా తన తాళిని కాపాడుకున్నానని సంతోషపడింది. ఆ అమాయకురాలు ఆ అమాయకమైన మోము చూస్తే నాకెంత బాధ కలిగిందో చెప్పలేన్రా. సిరి చెంప మీద ఆలియా చేసిన గాయం కనిపిస్తుంది. నేను తట్టుకోలేకపోతున్నా. ఆ రాస్కెల్ ప్రాణాలు తీస్తాను అంటూ రగిలిపోయాడు. అర్జున్ కంట్రోల్ చేస్తూ ఆపాడు. దక్ష కంగారుగా, సిరి ఎందుకు ఇదంతా ఇంతవరకు వచ్చేలా చేసుకుంది? ఒక మనిషి ఎలాంటి వాడో తెలుసుకోవడానికి ఏళ్లపాటు సమయం అవసరం లేదు. అతడితో కలిసి ఒక్కరోజు గడిపితే చాలు. నీకు అభి బావగారేంటో తెలియడానికి ఇంత సమయం పడుతుంది. ఎందుకు ఆయన్ని బాధ పెట్టి నీ స్థాయి తగ్గించుకొని ఆఫీస్లో వర్క్ చేయడం, సమస్యలు తెచ్చుకోవడం? ఈరోజు నువ్వింత ప్రమాదంలో పడ్డావంటే అందుకు కారణం నీ మొండితనమే అని నీకెలా చెప్తే అర్థమవుతుంది? ఎవరో ఒక అమ్మాయి నీ క్యారెక్టర్ బ్లేమ్ చేసి చేయి చేసుకుందంటే అది నువ్విచ్చిన అవకాశం కాక ఏంటి సిరి అని కన్నీళ్లు పెట్టుకుంది. ఆ మాటలు విన్న అభిరామ్ కంగారు పడి దక్ష వైపు చూస్తూ చెప్పాడు, ఈ విషయాలేవి కూడా నువ్వు సిరి ముందు ప్రస్తావించకూడదు. దక్ష, నేను ఒప్పుకోను. సిరి తన ఇష్టానికి అభిప్రాయాలకి విలువివ్వాలి అని కోరింది. అది ఆమె హక్కు. తన భర్తను ఎన్నుకునే అవకాశం ఆమెకు రుద్రవర్మ గారు ఇవ్వలేదు. నాకు తెలియకుండానే మా వివాహం జరిగింది. నేను తనను చూశాను, ఇష్టపడ్డాను, పెళ్లి చేసుకున్నాను. కానీ తన ఇష్టం అనేది లేకుండా, నన్ను చూడకుండా, ఒక అవగాహన లేకుండా నన్ను పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఇలాగే చాలా మంది ఇళ్లల్లో ఆడపిల్లలకి జరుగుతుంది. అది తప్పు. తల్లి తండ్రి బలవంతం, తొందరపాటుతనంతో పిల్లల అభిప్రాయాలు తెలుసుకోకుండా పెళ్లిళ్ళు చేసి వాళ్ళ మనసు బాధపడుతున్నారు. అది క్షమించరాని తప్పు.
మగవాడికి తనకి నచ్చిన అమ్మాయిని చేసుకునే హక్కు ఎంత ఉందో ఆడపిల్లకి అంతే ఉంది, ఉండి తీరాలి. నన్ను సిరి నిలదీసిన క్షణం నేను బదులివ్వలేక మౌనంగా తలదించుకున్నాను. నా వైపు తప్పుంది. నాకు కావలసింది భార్యగా ఆమె శరీరం మాత్రమే కాదు, ఆమె మనసు కావాలి, ప్రేమ కావాలి. అవి నాకు దక్కాలి అంటే నేను ఆమె మనసు గెలుచుకోవాలి, ఆమెకు నేను నచ్చ నచ్చాలి అని చెప్తూ ఉన్నాడు. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది, ఆలియా పరిస్థితి ఏమవుతుంది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching. Bye.